రాజన్న ఆలయ విస్తరణకు శ్రీకారం. శృంగేరి పీఠాధిపతి శ్రీ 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 విధుశేఖర భారతి తీర్థగారి ఆదేశాల మేరకు వేములవాడ రాజన్న ఆలయ విస్తరణ పనులు ప్రారంభం కానున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతో శృంగేరి పీఠాధిపతి గారిని కలిసిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామయ్యార్, కమిషనర్ శ్రీధర్ ఆలయ నమూనాలను పరిశీలించి ముందుకు వెళ్లాలని సూచించిన శృంగేరి పీఠాధిపతి రాజరాజేశ్వర స్వామి వారి అర్చకులతో ఏకాంతంగా యథావిధిగా కొనసాగనున్న స్వామివారి పూజలు. వేములవాడ రాజరాజేశ్వర స్వామివారి ఆలయ విస్తరణకు శృంగేరి పీఠాధిపతి శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ స్వామివారి అనుమతులతో పనులు ప్రారంభం కానున్నట్లు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు తెలియజేశారు. ఆదివారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామయ్యార్, దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్ శృంగేరి పీఠాధిపతి గారిని కలిసి రాజరాజేశ్వర స్వామి వారి ఆలయ విస్తరణపై వారితో విపులంగా చర్చించడం జరిగింది. గతంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతో సీఎంఓ ఓఎస్డి శ్రీనివాస్, ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాసులు రెండుసార్లు శృంగేరి పీఠాన్ని సందర్శించి పీఠాధిపతి గారి అనుమతులు తీసుకొని వెళ్ళడం జరిగింది. తదుపరి మూడవసారి విజయవాడకు వేములవాడ అడ్వైజర్ గోవిందహరి, ఆర్కిటెక్ట్ సూర్యనారాయణమూర్తులు కలిసి వెళ్ళి పీఠాధిపతి అనుమతి తీసుకోవడం జరిగింది.
ఎందుకు వాయిస్ మొత్తం వాళ్ళు తప్పులు తప్పులు చదువుతుంది.
వీడియోకు.